పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము వివాహ జీవితంలో అంటే వివాహ జాతకంలో అసలు వివాహ పొంతన ఎలా చూడాలి, వివాహ పొంతనకు ఏది ప్రామాణికం ఏది ప్రామాణికం కాదు అనేటటువంటి విషయాలను కనుక మనం పరిశీలించినట్లయితే చాలామంది ఏం చేస్తారంటే panchangam పక్కన పెట్టుకొని అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రానికి రెండు నక్షత్రాలకి చూసుకొని ఆ రెండు నక్షత్రాలకు కలిపి పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే బాగున్నట్టు, పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే బాగలేనట్టుగా నిర్ణయించుకొని నిర్ణయం తీసుకుంటారు. లేదా మీరు ఏదైనా పండితుడి దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికైనా వెళ్ళినా సరే వాళ్ళు చూసి ముప్పై పాయింట్లు వచ్చినాయి, ఇరవై ఎనిమిది పాయింట్లు వచ్చినాయి, బాగుంది చేయమని చెప్తారు. కొన్ని సందర్భాలలో మనకు వివాహ జీవితంలో ఎప్పుడూ కూడా మార్కులకు ప్రాధాన్యత ఇవ్వకండి, పాయింట్లను బేస్ చేసుకొని జీవితాన్ని గందరగోళంలో పడేయకండి అని చెప్తున్నారు. ఎందుకు ఇలా చెప్పడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే అనేక మంది వారు పాయింట్స్ ఆధారంగా చేసుకొని ముప్పై రెండు పాయింట్లు వచ్చిన వాళ్ళు, ముప్పై నాలుగు పాయింట్లు వచ్చి అత్యంత అనుకూలమని చెప్పినటువంటి వాళ్ళు కూడా విడిపోయినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అసలు వివాహ పొంతన చూడటం అంటేనే కొన్ని ప్రధానమైనటువంటి అంశాలను మనం టచ్ చేసుకోవాలి. ఈ వివాహ పొంతనలో మనకు ముఖ్యంగా పంచాంగంలో ఉన్నటువంటి పాయింట్లు ముప్పై ఆరు పాయింట్లు అసలు ఎలా వచ్చినాయో చాలా మందికి తెలియదు. ఈ పంచాంగంలో ఉండేటటువంటి వాటిలో వర్ణము, వస్యము, తారాబలము, యోని, గ్రహమైత్రి, గణాలు, రాశి, నాడి ఈ మొత్తం కలిపితే మనకు ముప్పై ఆరు పాయింట్లు. అంటే వర్ణానికి ఒక మార్కు, ఒక పాయింట్, వస్యానికి రెండు పాయింట్లు, తారాబలానికి మూడు పాయింట్లు, యోనికి నాలుగు పాయింట్లు, గ్రహమైత్రి మైత్రికి ఐదు పాయింట్లు, గణాలకు ఆరు పాయింట్లు, రాశికి ఏడు పాయింట్లు, అదేవిధంగా నాడికి ఎనిమిది పాయింట్లు, మొత్తం ముప్పై ఆరు పాయింట్లు. వీటిలో కనీసం నాలుగైనా కలవాలి, కనీసం నాలుగు కలవాలి. అలా కాకుండా మనకు ఒక్క నాడి కలవలేదనుకోండి, నాడి ఒకటి రాశి ఒకటి కలవలేదనుకోండి, ఇక్కడ ఎనిమిది ఏడు రెండు పదిహేను పాయింట్లు కలవకపోయినా కూడా వాళ్ళది అది అంటే ఇక్కడ నాడి ఒకటి కలవకపోయినా కూడా నాడి దోషం ఉంది, బాగలేదు అని బాగలేదు అని సంబంధం క్యాన్సిల్ చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ మనము చూసుకోవాల్సినటువంటి ప్రధానమైన విషయం ఏమిటంటే పాయింట్స్కి మార్కులకి ప్రాధాన్యత ఇవ్వకూడదు. జీవితం అంటే మార్కులు కాదు. మనము ఒక అబ్బాయిది అమ్మాయిది వివాహ జాతకాలను పరిశీలించేటప్పుడు ముఖ్యంగా ఆ వ్యక్తుల యొక్క జాతకాలను కనుక పరిశీలించినట్లయితే లగ్నములో ఏమైనా దోషాలు కనిపిస్తున్నాయా, నవాంశ చక్రంలో ఏమైనా దోషాలు కనిపిస్తున్నాయా, లగ్నంలో లగ్నాధిపతి సప్తమాధిపతుల యొక్క స్థితి ఏ విధంగా ఉంది, లగ్నాధిపతి యొక్క స్థితిని బట్టి ఆ వధువు కానీ వరుడు కానీ వారి యొక్క స్వభావాన్ని తెలుసుకోవచ్చు. సప్తమాధిపతి యొక్క స్థితిని బట్టి వచ్చేటటువంటి లైఫ్ పార్ట్నర్ యొక్క అంతరంగాన్ని తెలుసుకోవచ్చు, మనస్తత్వాన్ని తెలుసుకోవచ్చు. ఆ వ్యక్తులకు అష్టమ స్థానంలో ఉండేటటువంటి గ్రహాలను బట్టి ఆరు ఎనిమిది పన్నెండు షష్టాష్టక వ్యయాలలో ఉండేటటువంటి గ్రహాలను బట్టి దీర్ఘ సుమంగళి యోగము, వైధవ్య దోషాలను తెలుసుకోవచ్చు. అదేవిధంగా అష్టమ స్థానంలో ఉండేటటువంటి గ్రహాలను బట్టి మనకు ద్వికళత్ర యోగం అనేటటువంటిది, అంటే ఒకవేళ మొదటి భార్య వివాహమైన తర్వాత వారికి అన్యోన్యత ఉందా లేదా, విడిపోతారా, రెండవ వివాహం ఉందా, మూడవ వివాహం ఉందా, బహుభార్యాయోగం ఉందా, ఇటువంటివన్నీ కూడా మనకు ఈ ఎనిమిదవ స్థానాన్ని బట్టి తెలుసుకోవచ్చు. ఆ తర్వాత మనము రెండు ఒక ఇద్దరు ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని కలిపినప్పుడు వారి జీవితం చక్కగా పరిపూర్ణంగా సాగాలి, నిండు నూరేళ్లు సాగాలి. దాంతోపాటు సాగటం అంటే వాళ్ళిద్దరూ మాత్రమే ఎండిపోయిన కొమ్మల్లాగా ఉండకూడదు, చిగురించేటటువంటి కొమ్మల్లాగా మరలా సంతానోత్పత్తి కలగాలి. అంటే వారికి సంతానం కలగాలి, ఆ సంతాన యోగ్యం ఉందా లేదా అనేది తెలుసుకోవాలి. దాంతోపాటు అంటే మృత శిశువులు జన్మిస్తున్నారా, జన్మించినటువంటి శిశువులకు చక్కగా ఉందా లేదా, జన్మించినటువంటి శిశువులు కూడా ఆయుష్ ఉంటుందా లేదా అనేటటువంటిది కూడా తల్లిదండ్రుల యొక్క జాతకాన్ని చూస్తే చెప్పచ్చు. దాంతోపాటు ఈ ఎనిమిది పన్నెండు స్థానాలను కనుక పరిశీలించినట్లయితే అకాల మృత్యు ఏమైనా ఉందా, దీర్ఘవ్యాధులు ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇవేమీ తెలుసుకోకుండా కేవలం పద్దెనిమిది పాయింట్లు వచ్చినాయి, ఇరవై పాయింట్లు వచ్చినాయి, ముప్పై పాయింట్లు వస్తే బాగున్నట్టు, పద్దెనిమిది పాయింట్లు వస్తే యావరేజ్గా ఉన్నట్టు, పది పాయింట్లు వస్తే అసలు బాగాలేనట్టు, ఇవి కాదు. వీటిని బేస్ చేసుకొని కనుక వివాహ పొంతన కనుక చూసుకున్నట్లయితే ఏదో పైకి బ్రహ్మాండంగా ఉందని కాలు పెడితే ఆ కాలు అలా పెట్టగానే అది కనుక భూమిలో కనుక దిగిపోతే అప్పుడు మనం బయటికి రాలేనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. ఇలా కాబట్టి పాయింట్స్కి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఎందుకంటే ఒక జన్మ లగ్నాన్ని కనుక పరిశీలించినట్లయితే ఆ లగ్నానికి లగ్నం మీద కానీ సప్తమ స్థానం మీద కానీ పాపగ్రహాల యొక్క వీక్షణం కనుక ఉన్నట్లయితే లేదా పాపగ్రహాల యొక్క ప్రమేయం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వివాహ జీవితంలో సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇంకా చెప్పాలంటే ఒక వధువు యొక్క జాతక చక్రంలో లగ్నానికి సప్తమ స్థానంలో కుజుడు శుక్రుడు రెండు గ్రహాల యొక్క సంయోగం కనుక ఉండి ఆ పాపగ్రహ వీక్షణం కనుక ఉందనుకోండి, ఖచ్చితంగా దాంపత్య జీవితంలో సుఖాన్ని పొందలేరు. అంటే వివాహం అయినా కూడా వివాహాన్ని వివాహ జీవితంలో ఉండే ఆనందాన్ని పొందలేరు.
ఇవన్నీ మనకు panchangam లో ఉండేటటువంటి పద్దెనిమిది పాయింట్లను కనుక చూసుకుంటే, వధూవర గుణమేళ చక్రాన్ని కనుక చూసుకుంటే తెలియవు. ఆ వ్యక్తుల యొక్క జాతకాలను పూర్తిగా పరిశీలిస్తే వారి యొక్క మనస్తత్వం తెలుస్తుంది, వారి యొక్క అభివృద్ధి తెలుస్తుంది, దీర్ఘ సుమంగళ యోగము తెలుస్తుంది, సంతాన భాగ్యము తెలుస్తుంది, అన్యోన్యత తెలుస్తుంది. ఈ విధంగా పరిశీలించి వివాహ పొంతన నిశ్చయించుకోవటం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి మార్గము. ఇది వివాహ పొంతన చూసేటటువంటి విధానము. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.